రిమ్స్ ఆసుపత్రిలో భద్రతా పరంగా పటిష్ట చర్యలు చేపడుతున్నట్లు DSP Jeevan Reddy స్పష్టం చేశారు. ఆసుపత్రి ప్రధాన ద్వారానికి ఆనుకుని వీధి వ్యాపారాలు నిర్వహిస్తున్న వారికి బుధవారం పలు సూచనలు చేశారు. ఫుట్పాత్ దాటి దుకాణాలు ఏర్పాటు చేసుకున్న నేపథ్యంలో ఫుట్పాత్ లోపలే దుకాణాలు ఉండాలని సూచించారు. రిమ్స్ డైరెక్టర్ జయసింగ్ రాథోడ్తో కలిసి వీధి వ్యాపారులకు పలు సూచనలు చేశారు. అంబులెన్సులు అత్యవసర సమయంలో వచ్చే రోగులకు ఇబ్బంది కలగకుండా వ్యాపారాలు జరుపుకోవాలని, లేని పక్షంలో తగు చర్యలు తప్పనిసరివని ఆయన స్పష్టం చేశారు. రాత్రి 10 గంటల లోపు దుకాణాలు మూసివేయాలని సూచించారు. పోలీసులు, మున్సిపల్ అధికారులు సూచించిన పరిధిలోనే దుకాణాలు నిర్వహించుకోవాలన్నారు. ప్రధాన మార్గానికి అడ్డంగా సృష్టించే ప్రయత్నం చేయవద్దని వారు స్పష్టం చేశారు.
మనం ఒకటి కోల్కతా ఇన్సిడెంట్ చూసినాము. కోల్కతా ఇన్సిడెంట్ తర్వాత స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కలిసి అన్ని మెడికల్ కాలేజ్, టీచింగ్ హాస్పిటల్ దగ్గర ఎటువంటి ఎన్క్రోచ్మెంట్ కావచ్చు, ఎటువంటి పిల్లలకు, పీజీలకు, ఈజీలకు ఇబ్బంది కాకుండా నేను కలెక్టర్ గారు, ఎస్పీ గారు, డిఎస్పీ గారు, సిఐ గారు అందరూ వాళ్ళ ఆదేశానుసారము నిన్న మొన్న కూడా డిఎస్పీ గారు, ఇద్దరు సిఐ గారు, ఒక ఎస్ఐ గారు వచ్చి హాస్పిటల్ మొత్తం తిరిగి ఎక్కడెక్కడ సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయో, ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేశాం. అదేవిధంగా నిన్న కూడా ఎస్పీ గారు, కలెక్టర్ గారు నేను నా ప్రాబ్లం కొంచెం చెప్పాను. నేను చెప్పిన ప్రాబ్లం కొంతవరకు ఆల్మోస్ట్ క్లియర్ చేసేస్తున్నారు. సో ఇదే క్లియర్ ఉంటే మనం పోవడానికి లోపల అంబులెన్స్ కావచ్చు, ఎమర్జెన్సీ పేషెంట్ అడ్డంకులు కాకుండా మాకు కూడా మంచి సౌలభ్యం సార్ కోరాను. సో ఆ విషయంలో ఈరోజు డిఎస్పీ జీవన్ రెడ్డి గారు కావచ్చు, కళాకారు సిఐ గారు కావచ్చు, సాయంత్రం వాళ్ళు వచ్చి ఇదంతా ఎన్క్రోచ్మెంట్ క్లియర్ చేశారు.
అయితే ఈ గేటు ముందట, రిమ్స్ గేటు ముందట కొందరు ఫుట్పాత్ వ్యాపారులు గేటు ముందటికి ఎంక్రోచ్ చేయి వచ్చే అంబులెన్స్లకు, పేషెంట్స్కు రాకుండా ఇబ్బందికరమైన పరిస్థితిలో వీళ్ళు ఇక్కడ ఫుట్పాత్ షాపులు నిర్వహిస్తుంటే వారికి ఈరోజు కౌన్సిలింగ్ చేసి వాటిని వెనుకకు జరిపేయడం జరిగింది. గేట్ ముందట ఉన్న వాటిని చాలా వరకు దూరం ఫుట్పాత్ మీదకి జరిపేయడం జరిగింది. వారికి మేము స్ట్రిక్ట్గా చెప్పాము, అది ఓన్లీ టెంపరీ అరేంజ్మెంట్స్. అది ముందు ముందు ఇక్కడ ఏమైనా సెక్యూరిటీ ప్రాబ్లం వచ్చినా లేకపోతే ట్రాఫిక్ ఇబ్బంది ఉన్నా అవన్నీ ఆ తర్వాత మా ఆఫీసర్ల ఆదేశాల ప్రకారం వాటిని షిఫ్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ రిమ్స్ సెక్యూరిటీ కరెక్ట్ ఉండాల్సిందిగా మేము అందరికీ ఇక్కడ చెప్పడం జరిగింది. డైరెక్టర్ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ అందరు కలిసి.